Hello everyone, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ హోమియోపతి ఫిజిషియన్ డాక్టర్ చేతన్ రాజ్ గారు ఉన్నారు. హాయ్ చేతన్ గారు.
Hello madam.
Chetan గారు, ఎప్పుడు హోమియోపతికి డెఫినెట్గా మీరు డైట్కి సపోర్ట్ చేస్తే కనుక ఎప్పటికప్పుడు మీరు షుగర్ని రివర్స్ చేసుకోవచ్చు అని మీరు ఎప్పుడు ప్రామిస్ చేస్తుంటారు కెమెరా ముఖంగా. అయితే ఒక ఐడియల్ డైట్ అంటూ ఏమి ఉండాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వీడియోస్ అన్ని చూస్తే కనుక జొన్న రొట్టెకి ఎక్కువగా మీరు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఒక కమెంట్ చదివాను, ఆ ప్రశ్న మీ ముందు పెట్టాలనుకుంటున్నా. అయితే మాకు జొన్న రొట్టె చేసుకోవడం రావట్లేదండి, అందరికీ రాదు జొన్న రొట్టె చేయడం, it's an art కదా, అందులో గోధుమ పిండి కూడా మిక్స్ చేసుకోవచ్చా అని అడిగారు. సో ఈ డైట్లో మీరు ఎలా అయినా జొన్న పిండి యూజ్ చేస్తారు కాబట్టి నేను ముందే ఈ ప్రశ్న మీ మీ ముందు పెడుతున్నా. సో ఒక డయాబెటిక్ పేషెంట్కి this is an ideal diet, ఇట్లా చేసి చూడండి అంటే, అండ్ అది అందరికీ వర్తిస్తుందా? ఆల్ ఏజెస్కి అదే డైట్ ప్రిఫర్ చేయొచ్చా?
ఇప్పుడు మీరు ఒకటి అన్నారు, జొన్న పిండిలో గోధుమ పిండి కలపొచ్చా లేదా అనేసి.
గోధుమ పిండి
సేమ్ క్వశ్చన్ వారంలో పది మంది అడుగుతారు నాకు.
మల్టీగ్రెయిన్గా అయిపోతుంది కదా చేతన్ గారు, అసలు కలుపుకోవచ్చు కదా, ఏమవుతుంది? ఒక మూడు నాలుగు ఐదు పిండిలు వేస్తే మల్టీగ్రెయిన్ ఆట అవుతుంది కదా.
అవును, మల్టీగ్రెయిన్ ఆట అవుతుంది సరే, కానీ నేను ఒకటి చెప్తా మీకు. మనం ఏంది అంటే ఏదైతే మనం ఏదైతే మనం గోధుమ తింటాం కదా, అది మాడిఫైడ్ గోధుమ అంటాను. మాడిఫై అంటే ఏంటంటే, ఇప్పుడు మనం ఒక బండి కొని దాన్ని మొత్తం పార్ట్లు తీసి మాడిఫికేషన్ చేసి, అంటే మారుతి ఎయిట్ హండ్రెడ్ని మీరు లంబార్గినిలా తయారు చేసుకుంటారు కదా, కానీ అది ఏమైపోతుంది, దాని ఇంజన్ ఖరాబ్ అవుతుంది, దానివల్ల మొత్తం బాడీ ఎఫెక్ట్ అవుతుంది కదా మారుతి ఎయిట్ హండ్రెడ్ది.
ఓకే, అదే ఏది
ఇది కూడా అట్లనే. దీనికి అర్థం ఏంటంటే,
న్యాచురల్ ఫుడే కదా, మీరు ఎప్పుడు న్యాచురల్ ఫుడ్ తినాలంటారు కదా.
మీరు అట్లనే అనుకుంటారు, కానీ నేను ఇప్పుడు చెప్పేది వింటే మీకు కూడా అబ్బా ఇట్లా కూడా ఉంటుందా అనేసి అనిపిస్తుంది.
ఆవ్.
అయితే గోధుమలో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుంది, జొన్నలో కూడా కార్బోహైడ్రేట్ ఉంటుంది. కానీ ఇప్పుడు మీకు తేడా అర్థం చేపిస్తాను నేను. ఏదైతే మనం గోధుమ తింటాం కదా, దీంట్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి ఎక్కువ, దీంట్లో గ్లూటిన్ ఉంటుంది ఎక్కువ, దీంట్లో ఫైబర్ ఉంటుంది తక్కువ గోధుమలో.
గోధుమల్లో.
ఎందుకు మనం ఇప్పుడు ఒక మూడు వేలు సంవత్సరాలు వెనకాల టైం మషిన్లో కూర్చొని పోయినాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది తెలుసా మీకు?
ఓకే.
గోధుమలో కార్బోహైడ్రేట్ ఉంటుంది, గోధుమలో ఫైబర్ ఉంటుంది, గోధుమలో గ్లూటిన్ ఉంటుంది, కానీ తక్కువ ఉంటుంది.
ఎట్లా?
ఎట్లా అంటే ఇప్పుడు ఎట్లయితే పంట ప్రతిసారి పంట వస్తుంది కదా, ప్రతిసారి పంట వచ్చినప్పుడు వీళ్ళు ఆ గోధుమ తీస్తారు. అంటే ఎవరికి పంట ఎక్కువ వచ్చింది ఫార్మర్లు మాట్లాడుకుంటారు, అరే నాకు పంట ఎక్కువ వచ్చింది. ఇంకోడు ఏమంటాడు, అరే నా గోధుమ స్వీట్ వచ్చింది జరా, తినడానికి టేస్ట్ జరా మంచిగా వచ్చింది. ఇంకొకడు ఏమంటాడు, అరే నేను వంద కిలో పంట వస్తుంది అనుకున్నాను, మూడు వందల కిలో గోధుమది పంట వచ్చింది అంట. ఇట్లా వేల వేల సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది, స్వీట్ ఎక్కువ ఉంది కదా, వీని గింజలు వేయాలి.
ఇప్పుడు ఈ పంట దీంట్లో ఏమైంది, ఎక్కువ వచ్చింది, వీని గింజలు వేయాలి.
హ్మ్.
అయితే ఏమవుతుంది, జర రబ్బరీ కనిపిస్తే మంచిగా ఉంటుంది కదా. ఇప్పుడు రొట్టె జర సాఫ్ట్ ఉండాలి ఇప్పుడు గోధుమ.
సాఫ్ట్‌గానా?
అయితే ఏమైందంటే దాంట్లో ఈ వీళ్ళు వెరైటీలు గ్యాదర్ చేసిండ్రు.
ఓకే.
గ్యాదర్ చేసి మళ్ళీ దీన్ని క్రాస్ పాలినేషన్ చేయడం స్టార్ట్ చేసిండ్రు.
హ్మ్.
అయితే పంట ఎట్లా రావాలి ఇప్పుడు ఫైనల్గా? స్వీట్ ఉండాలి తినడానికి, టేస్టీ ఉండాలి తినడానికి, స్మెల్ మంచిగా ఉండాలి తినడానికి, ఫైబర్ తక్కువ తక్కువ అయిపోతుంది ఇవన్నిట్లా చూసుకుంటూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఏమవుతుందంటే గ్లూటిన్ పెరిగిపోతుంది.
హ్మ్.
అయితే ఇప్పుడు మనం ఏ గోధుమ అయితే తింటున్నాం కదా, ఇది మాడిఫై అయింది జనరేషన్స్ నుంచి.
హ్మ్.
షర్బతి ఆట మనం తింటాం, ఇది మాడిఫై అయింది ఎట్లా?
హ్మ్.
పంట ఎక్కువ రావాలి, స్వీట్ ఎక్కువ ఉండాలి, ఫైబర్ ఉండొద్దు, ఇంకా ఉండదు, చాలా తక్కువ ఉంటుంది.
ఫైబర్. హ్మ్. ఓహ్!
ఎందుకంటే మనం హస్క్ కూడా తీసేస్తాం కదా దాని మీదకి వెళ్ళి, పొట్టు కూడా సన్నగా రావాలి, అయితేనే మనకు ఎక్కువ కేజీస్ వస్తుంది కదా పంట.
హ్మ్. హ్మ్. వస్తది. ఎగ్జాక్ట్‌లీ.
ఒకవేళ హస్క్ ఎక్కువ హెవీ ఉంటే ఏమైపోతుంది, ఉన్న గోధుమ తక్కువ అయిపోతుంది, Fibre తక్కువ అయిపోతుంది.
ఆ! యెస్. Final crop.
అయితే అట్లా తయారైపోయింది గోధుమ. అంటే మనం ఏ గోధుమ నేచర్ ఉంటుంది దాన్నే ఇట్లా మాడిఫై చేసుకుంటా మాడిఫై చేసుకుంటా ఏం చేసేసినాం, ఇట్లా తయారు చేసినాం దాన్ని.
హ్మ్. మొత్తానికి ఎందుకు పనికి రాకుండా చేసాం.
మళ్ళీ దీంట్లో ఏమైపోయిందంటే ఎప్పుడైతే గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది కదా, గ్రీన్ రెవల్యూషన్ అంటే ఏంది, డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ అని ఒక గొప్ప ఆయన ఉండే.
హ్మ్. హ్మ్.
ఆయన ఏం చేసిండ్రంటే ఇప్పుడు చాలామంది ఆకలికి చచ్చిపోతున్నారు ఇండియాలో.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అందరు కడుపులు నింపితే ఏమవుతుంది, వీళ్ళు బతుకుతారు.
హ్మ్.
అయితే ఆయన హై ఈల్డ్ వెరైటీ క్రాప్స్ తయారు చేసి,
హ్మ్.
హై ఈల్డ్ వెరైటీ క్రాప్స్ తయారు చేయడంలో ఏమైందంటే ఇప్పుడు పంట ఎక్కువ వస్తుంది, పంట ఎక్కువ వస్తుంది ఆ కాలంకి అది కరెక్ట్.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు కూడా మనకు ఇంకా ఎక్కువ రావాలి పంట.
హ్మ్.
అయితే ఫర్టిలైజర్ ఉంటుంది కదా, ఎన్పికే, ఎన్పికే ఇవి స్ప్రే చేస్తారు, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇది స్ప్రే చేస్తారు.
పీకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంత అయితే స్ప్రే చేయాలి కదా దానికన్నా ముప్పై రేట్లు ఎక్కువ స్ప్రే చేస్తున్నారు గోధుమ కోసం.
అదే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనాభా పెరుగుతుంది, ల్యాండ్ అంతే ఉంది, పంట ఇంకా ఎక్కువ కావాలి.
కరెక్ట్.
దాంట్లో ఏమైపోయింది, ఇంకా పాడైపోయింది గో గోధుమ. ఇప్పుడు ఆయన అప్పుడే రాసింది, ఇంతే స్ప్రే చేయాలి పోయి, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి అని మొత్తం సైంటిస్టులు ఇస్తారు ఒక పిక్చర్.
క్లియర్‌గా. హ్మ్.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ ఎవరైతే సావుకారు ఉంటాడు ల్యాండ్ లార్డ్, అరే వాడు నా వంద కిలోలు తీసిండా, నేను ఐదు కిలోలు ఐదు వందల కిలోలు తీస్తా అనేసి ఇంకా ఎక్కువ కొట్టిస్తాడు.
హ్మ్.
సో దాంట్లో ఇంకా పాడైంది గోధుమ.
నాణ్యత పాడైపోతుంది దాంట్లో.
అయితే ఇప్పుడు ట్రెడిషనాలిటీ లేదు, మన ట్రెడిషనల్ ఫుడ్లో ట్రెడిషనాలిటీ లేదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఈ గోధుమ ఎక్కువ ఇది పబ్లిసైజ్ చేసింది బ్రిటిషర్లు.
హ్మ్.
వాళ్ళు బ్రెడ్ తింటారు,
హ్మ్.
వేరే ఏషియన్ కంట్రీస్లో, ఆఫ్ఘనిస్తాన్లో, మిడిల్ ఈస్ట్లో అక్కడిక్కడ కూడా బ్రెడ్లు ఎక్కువ తింటారు.
Breads. ఎస్.
మన ట్రెడిషనల్ ఫుడ్ ఇప్పుడు మనం గ్రెయిన్స్ ఆలోచిస్తే ఏంది, రైస్ ఓకే మనం తింటాం, మనం జొన్నలు తింటాం, బాజరాలు తింటాం, రాగులు తింటాం, సజ్జలు తింటాం, ఇవి తింటాం కదా మనం. మనం అవి మర్చిపోయినాం.
ఎస్.
కానీ అవి మర్చిపోవడం వల్ల ఒక బెనిఫిట్ కూడా అయింది.
ఎట్లా?
ఎట్లా అంటే ఇప్పుడు జొన్నలు ఎంతమంది తింటారు? డిమాండ్ సప్లై లాజిక్ పెట్టుకోండి మీరు. అది ఎట్లా తయారైనా వాడు కొనేటోడు కొంటాడు. అయితే దాన్ని ఎక్కువ మాడిఫై చేయలేదు. అర్థమైంది కదా మీకు? ఇంకా దాంట్లో ఫైబర్ ఉంది, ఇంకా దాంట్లో మినరల్స్ ఉన్నాయి, అండ్ అది గ్లూటిన్ కూడా తక్కువ ఉంది దాంట్లో. సో అందుకే మనకు ఎవరైతే డయాబెటీస్ రివర్సల్ గురించి వస్తారు, ఇప్పుడు నరాల నొప్పి అనేసి ఒక పేషెంట్ వచ్చిండ్రు. ఆ పేషెంట్ది హెచ్బిఏవన్సి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉండే.
ఓకే.
అయితే వచ్చినప్పుడు ఏం చెప్పిండ్రంటే, నాకు కాళ్ళు విపరీతంగా లాగుతున్నాయి సార్, మెడ నొప్పి ఉంది, చక్కర్లు వస్తున్నాయి, నాకు నడుస్తుంటే పడిపోతాననేసి భయం ఉంది, కాళ్ళలో స్పర్శ పోయింది, డయాబెటిక్ న్యూరోపతి కూడా ఉంది ఆయనకు.
ఓకే.
నాకు ఇప్పుడు టాబ్లెట్లు తీసుకుంటున్నాను నేను, నేను ఇంకా ఇంజక్షన్కి పోమంటున్నారు, నాకు పోబుద్ది అయితలేదు. ఏం తింటారంటే, నేను ఫుల్ డయాబెటీస్ది డైట్ ఫాలో చేస్తా, మార్నింగ్ టిఫిన్లు తింటా, నైట్ టిఫిన్లు తింటా, మధ్యాహ్నం అన్నం తింటా, అంతే.
<laughs>
అందరికీ ఈ డౌట్ కూడా ఉంటుంది, టిఫిన్లు తింటే షుగర్ తగ్గుతుంది, నేను రైస్ తింటలేను కదా. అది వాళ్ళ భ్రమ. ఎందుకంటే మనం టిఫిన్లు కూడా రైస్ వేసుకుని చేసుకుంటాం.
మిక్స్ ఇడ్లీ, దోశ అన్నిట్లో రైస్ కంపల్సరీ ఉంటుంది.
సో అందుకే మనం చెప్పినాము, నైట్ టైం ఒక్కటే జొన్న రొట్టె, మధ్యాహ్నం అన్నం ఎంత తింటున్నారు దానికి సగం చేయండి. మార్నింగ్ మీరు టిఫిన్లు తింటే ఒకరోజు మీరు నార్మల్ ఎట్లా చేసుకుంటారు చేసుకోండి, ఇంకో రోజు అదే టిఫిన్ మిల్లెట్లతో చేసుకోండి.
ఓకే.
ఇవాళ ఇడ్లీ తిన్నారు కదా, రేపు మీరు కొర్రలతోటి ఇడ్లీలు తినాలి. ఎల్లుండి మీరు దోశ తిన్నారనుకోండి, దానికి నెక్స్ట్ డే మీరు రాగులతో దోశలు చేసుకోవాలి.
అట్లా ఆల్టర్నేట్ చేసి.
అట్లా చేయాలి. అయితే ఆరు రోజులు అట్లా అయిపోతుంది. అయితే సండే రాగానే చీట్ డే ఉండొద్దు, అది వెరీ ఇంపార్టెంట్. సండే కూడా మీరు ఏదో కాంపన్సేట్ చేసి మీరు మిల్లెట్సే తినాలి. అండ్
నాన్ వెజ్ అస్సలు తినకూడదా చేతన్ గారు?
అంటే ఇప్పుడు మనం ఓన్లీ వెజిటేరియన్ గురించి డిస్కస్ చేసినాము, నేను నాన్ వెజ్ గురించి కూడా మీకు చెప్తాను.
ఓకే.
అయితే ఏంటంటే ఇప్పుడు మనకు నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ మనం ఎప్పుడైతే చేసుకుంటాం కదా, మీరు ఓన్లీ బాయిల్డ్ చికెన్ తిన్నారనుకోండి, ఓన్లీ బాయిల్డ్ చికెన్, దాంట్లో ఎక్సెసివ్ కార్బోహైడ్రేట్ ఉండదు, ఎక్సెసివ్ మీకు బ్యాడ్ ఫ్యాట్స్ ఉండవు. కానీ మనం ఏం చేస్తాం, దాన్ని ఉడకబెట్టి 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 ఓవర్ కుక్ చేస్తాం మనం. ఎందుకంటే టేస్ట్ మంచిగా ఉండాలి, దాంట్లో నూనె వేస్తాం, పెరుగు వేస్తాం, గీ వేస్తాం, అన్నీ వేసి దాన్ని ఓవర్ కుక్ చేస్తాం. దాంట్లో ఉన్న ఫుడ్ నేచరే చేంజ్ అయిపోతుంది. మళ్ళీ అదే పంట లాజిక్, ఇప్పుడు ఎట్లా మనకు ఎక్కువ పంట కావాలి, ఫర్టిలైజర్ అవి ఇవి కొట్టినాం కదా, ఈ కోళ్ళకు కూడా ఏం చేస్తారు వాళ్ళు, మూడు నెలల్లో కోడి బయటికి మార్కెట్లో పోవాలి, వాళ్ళు కూడా యాంటీబయాటిక్స్ ఇస్తారు దాన్ని. మళ్ళీ యాంటీబయాటిక్స్ అవి గ్రోత్ ప్రమోటర్లు అని చెప్పేసి ఇస్తారు.
హార్మోన్స్.
ఓకే, సో ఏమైపోతుంది, అది ఫుడ్ చైన్లో వచ్చేస్తుంది.
It affects.
అందుకే మీకు నాటు కోడి ఉంది, మీ కళ్ళ ముంగట తిరుగుతుంది అది రోజు, అది మీరు కోసుకొని తింటే ఏం కాదు.
<laughs> ఓకే.
అండ్ చేపలు, ప్రాన్స్, మళ్ళీ ష్రింప్స్, మీకు నాన్ వెజ్ ఇష్టం ఉంటే ఇవి ఇంక్లూడ్ చేయండి డైట్లో.
Sea food.
ఫ్రైలు తినొద్దు. ఇప్పుడు ప్రాన్స్ కూడా ఫ్రై చేసి తింటారు, చేపలు కూడా ఫ్రై చేసి తింటారు. ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసుకొని దాన్ని మ్యారినేట్ చేసి గ్రిల్ అని చెప్పేసి దాని మీద మళ్ళా నూనె వేసి తింటారు. అట్లా తినొద్దు.
ఓకే.
చేపల పులుసు మీరు తిన్నారనుకోండి, చేపల పులుసులో మనం చింతపండు రసం కూడా వేస్తాం కదా, అది ఏం చేస్తుంది తెలుసా మీకు? చేపల పులుసు మీరు తక్కువ నూనె వాడి వండుకోవాలి, దాని మీద మీరు చింతపండు రసం పులుసులో తయారు చేసుకుంటారు మీరు అది. అయితే చేపల పులుసు తయారైపోయింది. చింతపండు ఉండడం వల్ల it inhibits the absorption of carbohydrate, అంటే తక్కువ చేస్తుంది కార్బోహైడ్రేట్ అబ్జార్ప్షన్ చింతపండు పులుసు.
Okay. అదే.
మీరు ఇట్లా చేపల పులుసు చేసుకొని తినాలి, ఎక్కువ ఆయిల్ వేయొద్దు.
తినొచ్చు.
ఇప్పుడు చేప రెడీ అయిపోయింది, పులుసు రెడీ అయిపోయింది, తే ఇది ఏదైతే ఆయిల్ ఉంటుంది కదా అది ఇట్లా తేలొద్దు పైన, ఇంతే ఆయిల్ వేసుకోవాలి మీరు దాంట్లో.
ఓకే.
అట్లా ఆయిల్స్ తగ్గించాలి, ఓవర్ కుకింగ్ చేయొద్దు ఫుడ్ని. చేపలు రెగ్యులర్గా ఇంక్లూడ్ చేస్తే బీ ట్వెల్వ్ కవర్ అవుతుంది. ఇప్పుడు ఈ నరాల పేషెంట్కి కూడా మనం టూ టైమ్స్ ఏమో మిల్లెట్లు తినండి అని చెప్పినాము, ఆల్టర్నేట్ డే టూ టైమ్స్ అవుతుంది, లేకపోతే వన్ టైమే అవుతుంది. ఎందుకంటే మార్నింగ్ ఒక రోజు నార్మల్ టిఫిన్ తింటున్నాం కదా అట్లా.
ఎస్.
మళ్ళీ ఇంకోటి కూడా ఏం చెప్తామంటే, మీరు ఎంత తింటున్నారు మీరు మీ ఇంట్లో అబ్జర్వ్ చేయండి, ఎవరు బక్కగున్నాడు, ఎవరు లావు ఉన్నాడు, బక్కున్నోడు ఎంత తింటుండో అబ్జర్వ్ చేయండి, మీరు అంతే తినండి.
అదేలేండి, క్వాంటిటీ.
మనకు అనిపిస్తుంది అరే నేను ఇంత ఇంతే తింటా నేను అని అనిపిస్తుంది మనకు, కానీ అట్లా అబ్జర్వ్ చేయండి.
<chuckles> ఎస్.
ఫైబర్ ఇంక్లూడ్ చేయండి మీ డయట్లో. ప్రతి పేషెంట్కి ఇదే చెప్తాం. ఈ నరాల నొప్పి పేషెంట్కి అయితే మనం మెడిసిన్ స్టార్ట్ చేసినాక షుగర్ వ్యాధి అయితే పూర్తిగా రివర్స్ అవ్వడానికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది ఆ పేషెంట్కి.
ఓ.
కానీ నరాల సమస్యలు, మళ్ళీ యూరిన్లో కూడా ప్రాబ్లమ్స్ ఉండే, న్యూరోపతి సమస్యలు ఒక సెవెన్ మంత్స్లో దేవుని దయతో తగ్గిపోయినాయి.
ఓకే. అంత పేష్
ఆ పేషెంట్కి మనం డైట్ కూడా చేంజ్ చేసినాం కదా, టూ మంత్స్లోనే బాడీ యాక్టివ్ అయిపోయింది. వెయిట్ రా వెయిట్ లాస్ కోసం కూడా హెల్ప్ చేసింది, అండ్ షుగర్ వాల్యూస్ కూడా తగ్గినాయి. మనం ఫోర్ ఫోర్ మంత్స్కి చేపిస్తాం అన్ని.
ఓకే.
సో గ్రాడ్యువల్గా కానీ మంచిగా దేవుని దయతోటి పేషెంట్ is all right.
అదే అంత పేషెంట్‌గా ఉంటారండి పేషెంట్స్ కూడా.
So
ఇప్పుడు two and half hours అన్న టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే.
pay మీకు ఒకటి చెప్తాను, ఎప్పుడైనా ఏ డాక్టర్ అన్నా భయ్, ఏ డాక్టర్ అయినా, అది ఇంగ్లీష్ డాక్టర్ అన్నా, హోమియోపతి డాక్టర్ అన్నా, ఏ డాక్టర్ అన్నా, పేషెంట్ ఎవరైతే వస్తారో వాళ్ళ పేషెన్స్ ఉండాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి పేషెన్స్ లేకపోతే పరేషాని అయిపోతారు ట్రీట్మెంట్కి.
మరి
ఎందుకంటే వాళ్ళకి నమ్మకం ఉండాలి.
నమ్మకం ఉండాలి, సపోర్ట్ చేయాలి, టైంకి మీరు చెప్పింది చెప్పినట్టు చేయాలి.
ఇప్పుడు ఒక పేషెంట్ వస్తారు, ఫస్ట్ విజిట్ వచ్చిండ్రు, హైపోథైరాయిడిజం ప్రాబ్లం ఉండే.
ఓకే.
అయితే ఎంత ఉండే హైపోథైరాయిడిజం? ఫస్ట్ టూ మంత్స్లో మనం చెప్పినాం అంతా మీకు చేంజెస్ రావు అనేసి. టెన్ పాయింట్ ఫైవ్ ఉండే టిఎస్హెచ్. ఇప్పుడు రెండు నెలల తర్వాత వచ్చిండ్రు. మనం ఏం చెప్పినాము, ఆరు నెలల వరకు మనం టెస్ట్ చేపియము. టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఆయననే టెస్ట్ చేయించుకొని వచ్చిండ్రు. టెన్ పాయింట్ ఫైవ్ బదులు టెన్ పాయింట్ సెవెన్ వచ్చింది.
ఓ
సార్ మీ దగ్గర మందులు వాడినాక కూడా పెరిగిపోయింది కదా అనేసి అని. అయితే సార్ మీరు మందులు కంటిన్యూ చేయండి, పేషెంట్కి పేషెన్స్ ఉండాలి. ఆరు నెలల తర్వాత నేను టెస్ట్ చేపించమంటే మీరు ఆరు నెలల తర్వాత చేపియాలి.
అంతే కదండి.
సో మీరు అట్లా చేయండి మెల్లమెల్లగా. మళ్ళీ ఆరు నెలల తర్వాత టెస్ట్ చేయించినాం, సిక్స్ పాయింట్ ఫోర్ వచ్చింది.
చేయించటం. ఓకే ఓకే టెన్ నుంచి సిక్స్ పాయింట్ ఫోరా
సిక్స్ పాయింట్ ఫోర్ స్లోగా తగ్గుతుంది, కానీ తగ్గుతుంది. పేషెంట్ అంటే మనం ఏది డయట్ చెప్తే డయట్ వినాలి, మనం మందులు టైంకి వేసుకోమంటే టైంకి వేసుకోవాలి. ఇవి చేస్తే మనకు రివర్స్ అవుతుంది.
రిజల్ట్ కనిపిస్తుంది.
ఇప్పుడు మీరు అన్నారు రెండున్నర ఏండ్లు ఎవరు అవుతారు, ఎవరు అవుతారు, నా దగ్గర అంత టైమే లేదు. కానీ వేరే మందులు వాడితే మీరు లైఫ్ టైం వాడుతున్నారు కదా, లైఫ్ టైం వాడుతున్నారు కదా మందులు.
ఎస్
ఇప్పుడు లైఫ్ టైం స్లోవా రెండున్నర ఏండ్లు స్లోవా మీరు చెప్పండి?
yeah two and half
రెండున్నర ఏండ్లే స్లో కదా. సో ఆ లాజిక్ తోటి మనం మందులు వాడు స్టార్ట్ చేయాలి.
yes ఉండదు.
and side effect ఉండదు,
హోమియోపతి అంటేనే slow and steady, but root cause నుంచి సొల్యూషన్ ఇస్తూ ఉంటుంది.
సొల్యూషన్ ఇస్తుంది.
దానికి మనకు పేషెన్స్ చాలా ఇంపార్టెంట్. సో విన్నారు కదా చేతన్ గారు చెప్పిన డైట్ ప్లాన్. డయాబెటిక్ అంటేనే డైట్ ప్లాన్ చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత homeopathy of course hundred percent support చేస్తుంది. సో ఈ వీడియోని సేవ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much Chetan గారు.
Thank you అండి.